Hi everyone, this is Gopikrishna from Khammam. Welcome to my channel Ride with G K.
ఇది గేట్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి మనకి టికెట్ ఉంటే లోనికి ఎలా చేస్తారు. ఇక్కడ నుంచి ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ ఉంటుంది. డిస్టెన్స్లో మనం ఓన్లీ ట్రావెలింగ్ చేయాలంటే స్టెప్స్ కొంచెం స్టెప్స్ కొంచెం ఫ్లాట్గా ఉంటుందంట. వెళ్ళాలి. మొత్తం గ్రీనరీ అనమాట. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మొత్తం కూడా గ్రీనరీ ఉంది. అండ్ ఇట్లా ఇది ఘాటీ కావడం వల్ల కూడా కొంచెం ప్లేస్ అయితే బాగుంది. యాక్చువల్గా మేము ఇక్కడ సెవెన్ కిలోమీటర్స్ బొర్రా కేవ్స్కి సెవెన్ కిలోమీటర్స్ రోడ్డు ఉందనంగా ఒక పర్సన్ అడిగాం, ఇట్లా ఇటు సైడ్ వెళ్ళాలని చెప్పి రైట్ సైడ్ వెళ్ళాలి, అంత ఏముండదన్న, ముందు ఏదన్నా ఉంటే చూసుకోండి అని చెప్పి చెప్పారు. చూద్దాం లాస్ట్ ఫైనల్ దాకా చూసి మీకు చెప్తా. ఇది borracaves ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ ఏదో టెంపుల్ ఉంది, అర్థం కావట్లేదు. ఒక రేకుల షెడ్ ఉండి దాని కింద టెంపుల్ ఏదో ఉంది. ఫుల్ క్రౌడ్ ఉన్నారు. Maybe festival season, holidays, weekend holidays కావటం వల్ల ఫుల్ క్రౌడ్ అనేది చాలామంది వచ్చారనమాట. ఎర్లీ మార్నింగ్ టెన్కి ఎలా ఉందంటే ఇంకెలా ఉందో సిచ్యువేషన్ చూడాలి. లోన్కైతే వెళ్దాం ప్రజెంట్, వెళ్ళి చూసి అక్కడ ఎలా ఉంది ఏందనేది మీకు కూడా చెప్తా. ఇక్కడ ఒకటి చెప్పుకోదగ్గది ఏంటంటే ప్రతి ఏరియాలో కూడా డస్ట్బిన్ అనేది ఉంది. స్వచ్ఛ భారత్ అనేది ఇక్కడ మ్యాండేటరీ అంట. లాస్ట్ వీక్ vanjangiలో కొన్ని రోజులు హోల్డ్ చేశారు. అంటే వాటర్ బాటిల్స్ తీసుకెళ్ళి ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు ప్లాస్టిక్ అనే ఉద్దేశంతో ఆపారు. ఇప్పుడు మీకు చూపించిన హోల్ అనేది ఈ బొర్రా కేవ్ మొత్తానికి కూడా ఒకటే హోల్ ఉంటుంది. దీంట్లోకి వెళ్తూ రావడానికి ఒకటే అనమాట. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూపెడతాం, మీరు కూడా చూడండి. ఈ borracaves అసలు ఎలా ఏర్పడ్డాయి ఏందనేది దీని గురించి డిస్కస్ చేసుకుంటూ కొంచెం ముందుకెళ్దాం. పద్దెనిమిది వందల ఏడవ శతాబ్దం ఏడవ సంవత్సరంలో మన కింగ్ విలియం అనే ఖగోళ శాస్త్రవేత్త, బ్రిటిష్ అతను, తను ఫస్ట్ కనిపెట్టాడు అన్నమాట దీన్ని. అయితే దీనికి బొర్రా కేవ్ అనేది ఎందుకు వచ్చిందంటే, బొర్రా అంటే రంధ్రం. సో కేవ్స్లో ఉన్న ఒక రంధ్రంగా, కేవ్కి ఒక రంధ్రం ఉంది. సో బొర్రా కేవ్ రంధ్రం, బొర్రా గుహ అని అర్థం అనమాట దీనికి మీనింగ్.
అసలు ఇది ఎలా ఏర్పడిందంటే, ఇది ఇప్పుడు మీకు ఒక షేప్ అనమాట. నాకు ఇందాక ఒక అతను గైడ్ అతను వేరే వాళ్ళ చెప్తుంటే విన్నా, మీకు కూడా చెప్తే ఇది ఒక షేప్ అంట, ఏదో చెప్పారు, ఏదో పేరు చెప్పారు, మళ్ళీ మీకు చెప్తా. మనకి ఇప్పుడు నీటిలో ఉండే హ్యూమిక్ యాసిడ్ అనేది సున్నపు రాయి మీద కాల్షియం బైకార్బోనేట్తో రియాక్ట్ అయిద్దంట. రియాక్ట్ కావడం వల్ల ఏమైందంటే రాయి కరిగిపోయిందంట. ఇలా కరిగిపోయిన తర్వాత నీరు ఇటు నుంచి ఫ్లో అయిద్ది, దీని నుంచి ఫ్లో కావడం వల్ల కట్ అయిపోయింది. ఇది ఒక టెంపుల్. ఏంది ఇలా మూడు నాలుగు టెంపుల్స్ ఉన్నాయంట, నేను కనుక్కుంటా దాని గురించి కూడా మీకు చెప్తా. అయితే ఇట్లా వాటర్లో రియాక్ట్ కావడం వల్ల గుహ ఏర్పడింది. అంటే వాటర్ దీంట్లోంచి పోయి లోన ఉన్న రాయి మొత్తం కరిగిపోయి ఒక గుహలుగా ఏర్పడింది అనమాట. అయితే ఇక్కడ గిరిజనులు ఏమంటున్నారంటే దీన్ని borra గుహలు, బోడి దేవుడు అంటున్నారు. అంటే బోడి దేవుడు అంటే పెద్ద దేవుడు అని అర్థం అనమాట. అంటే వాళ్ళ మీనింగ్ దీంట్లో నివసించే వాళ్ళంట అని వాళ్ళు నమ్ముతున్నారు. అందుకే ఇన్ని టెంపుల్స్ ఉన్నాయన్నమాట దీంట్లో. అయితే ఇట్లా వాటర్ ఫ్లో కావడం వల్ల కొన్ని షేప్స్ ఏర్పడ్డాయి. ఆ షేప్స్లో కొన్ని తల్లి బిడ్డ, ఋషిగడ్డం, శివపార్వతి, మానవ మెదడు, మొసలి, పులి, ఆకు ఇట్లా ఏర్పడ్డాయి. అంటే ఇప్పుడు మీకు చూపించినగా అదే అనమాట సున్నపురాయి. దాని మీద వాటర్ పడుతుంటే మీరు చూసారు ఎంత వైట్గా క్రియేట్ అయిందో అది. అయితే స్ట్రైట్కి వెళ్తేనంట మనకి ఇప్పుడు మనం ఉన్న ప్లేస్ కాడ నుంచి స్ట్రైట్కి వెళ్ళాం అనుకోండి, పైకి గుహ కేవ్కి పైన శివాలయం టెంపుల్ ఉంటుందంట. లేదు కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్ వెళ్తేనేమో కింద ఫోటో సెక్షన్స్ అంటే ఫొటోస్ దిక్కడానికి మంచి ప్లేస్ ఉందంట. సో మనం ఫస్ట్ ఏం చేద్దామంటే పైకి వెళ్దాం. పైకి వెళ్ళి శివాలయంలోకి వెళ్ళి మళ్ళీ కిందకి వచ్చి లెఫ్ట్ సైడ్ కింద ఫొటోస్కి వెళ్దాం. ఇప్పుడు మీకు పైన కనిపించేది ఫొటోస్ అంట. నాకు ఇందాక ఒక అతను చెప్పాడని చెప్పాక తను కొంచెం రాంగ్ అనిపిస్తుంది. ఎందుకంటే నాకు ఇక్కడ నుంచి చూస్తేనే వ్యూ బాగుంది, ఇంకా పైకి ఎక్కి కింద ఫోటో సెక్షన్స్కి వెళ్ళి వెళ్తే మస్తు ఉంటుందని నా ఒపీనియన్. ఎందుకంటే తను ఏం లేదు భయ్యా, గుహలో లైట్లు పెట్టారు, లైట్లు మీరు చూడడం అది ఆడని చూడొచ్చు కానీ తను అన్నాడు. ఇంతకుముందు మీరు ఎప్పుడైనా వెళ్ళుంటే borra కేవ్స్కి అసలు మీకు ఈ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందనేది మీరు ఒకసారి నాకు కామెంట్లో ఒకసారి పెట్టండి, చూద్దాం తను చెప్పింది రైటా కాదా అనేది నాకు కూడా అర్థమైపోద్ది. నేను కూడా మొత్తం టోటల్ చూసినాక నేను చెప్తాను అనమాట ఎలా ఉంది ఏందనేది. ఇది టాప్ వ్యూ. ఇక్కడ నుంచి కిందికి చూస్తే ఫుల్ క్రౌడ్ కనిపిస్తున్నారు, అసలు మామూలు లేదు. తను చెప్పిన దానికి నాకు ఒబే చేయబుద్ది కావట్లే, కొంచెం నీట్గా ఉంది ఇది. ఆ లైట్స్ కూడా కొంచెం అంటే ప్యూర్ బ్లాక్లో లైట్స్ పెట్టేసరికి సూపర్గా ఉందన్నమాట. అది టాప్. మనం ఉన్న ప్లేస్ కాడ నుంచి చూస్తే అటు నుంచి కిందికి వచ్చాం మనం, అక్కడ ఎంత హైట్లో ఉన్నామో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ లైట్స్ అయితేనేమో అదైతేనేమో బాగుందన్నమాట. ఇది తను శివాలయం అయ్యగారంట.
ఇది ఏ గూళ్ళు పెట్టినాయి ఏంటి అర్థం కావట్లేదు. అవి పక్షుల మరి ఏంటి అనేది పర్టికులర్ కనిపించట్లే మనకి. ఇక్కడ నుంచి చూస్తుంటే టాప్లో ఉన్నాగా కొంచెం పర్లేదు అనమాట. ఇది ఇందాక చెప్పాక మీకు కొన్ని షేప్స్, అదేమో నంది అంట, ఇదేమో ఋషిగడ్డం అంట. అదే మన డమరక మూవీలో శివుడి కోసం తపస్సు చేస్తాడు రాక్షసుడు, అట్లనే ఉంది శివాలయం టెంపుల్. శివాలయం టెంపుల్ దగ్గర నాకు వాళ్ళు చెప్పింది కరెక్ట్ ఏమో అనిపిస్తుంది, అంతే ఉన్నాయి ఇప్పుడు రెండు కూడా. అది ఎదురుగా నంది, నంది పై నంది పక్కన తను. ఇప్పుడు మీకు పైన చూపెడతా, మళ్ళీ ఒకసారి చూద్దరు. ఇంకా అది ఋషి అంట, కింద ఇదేమో నంది అంట. మా ఫ్రెండ్ చెబుతున్నాడు, అరే ఇది డమరక మూవీలో రాక్షసుడు శివుడి కోసం చేస్తాడు రా అన్నట్టుగా ఉందిరా అంటాడు. ఇందాక మీకు చెప్పాగా ఆ లై ఆ రాయి మీద వాటర్ ఫ్లో కావటం వల్ల ఇట్లా ఏర్పడిందని. ఇంకా చూడండి, ఇది సున్నపు రాయి. దీని మీద వాటర్ ఫ్లో అవుతుంటే అది కరిగిపోతుంది రాయి అనేది. మొత్తానికైతే శివాలయం దగ్గరికి వచ్చాం. ఒకసారి లోనికి వెళ్ళిన తర్వాత అసలు శివాలయం ఎట్లుంటుంది ఏందనేది చూపెడుతుంది. ఇది టాప్ వ్యూ, మనం ఇంకా కేవ్స్కి పైన ఉన్నాం అనమాట. ఇది శివాలయం. ఒక్క పర్సన్ పడుతున్నాడు లోనకి. ఇది కూడా గుహాలగే ఉంది. లోన చిన్న ప్లేస్ అనమాట. అయ్యగారు అక్కడ కూర్చొని అర్చన అంటే అర్చన చేయడం అలా చేస్తాడు. శతగోపం నెత్తిన మీద పెట్టి తీర్థం పోసి బయటికి పంపిస్తాడు. కొంచెం కొంతమంది అమౌంట్ ఇచ్చి బయటకు వస్తున్నారు అన్నమాట. శివాలయం శివుడి విగ్రహంతో పాటు ఇంకే విగ్రహాలు ఉన్నాయి, అర్థం కావట్లేదు, మొత్తం బ్లాక్ అయిపోయింది. దీపం వెలుతురులో చూడాలంటే మనకేం అర్థం కావాలి. ఇది మా ఫ్రెండ్కి క్యామ్ ఇచ్చి నేను లోనకి వెళ్ళి తీర్థం తీసుకొని బయటకు వచ్చేస్తా. బయటకు వచ్చేసిన. మొత్తానికి అయితే ఈ ఐరన్తో చేశారులే కానీ స్టెప్స్ ఇంక్లైన్డ్గా ఉన్నాయి. మీకు ఇందాక చెప్పాక కొన్ని షేప్స్ ఏర్పడ్డాయి అని, ఇది ఒకటి అనమాట. శంఖం టైప్లో ఏర్పడ్డది మీకు కనిపిస్తుంది. ఇక్కడ భలేగా ఉందబ్బా ప్లేస్ అయితే. మొత్తం రాయిని మధ్యలో కొంచెం గ్యాప్ ఉండేసరికి ఆ రాయిలు దూరిపోతున్నారు అనమాట. ఫుల్ క్రౌడ్ ఉన్నారు వీకెండ్స్ అన్నిట్లో, మళ్ళీ హాలిడేస్ కావటం, ఫుల్ క్రౌడ్. వాటర్ కూడా వస్తూ ఉన్నాయి పైన నుంచి వీటి మీదకి. ఇంకా వాటర్ చూడండి ఎలా వస్తున్నాయి, భలే ఉంది, మామూలు లేదు. పూర్తి కొంగకపోతే పైన తగిలింది. ఏడ తగలబడ్డారా బాబు, ఏడ చూసినా ఈ పేర్లు, ఏడు పోయినా ఈ పేర్లే, బతకలేరు వీళ్ళు గోళ్ళ మీద పేర్లు లేకపోతే. ఇదేదో షేప్ అంట ఏదో అన్నారు, మళ్ళీ ఒకసారి నేను కనుక్కొని చెప్తాను మీకు అది. అయితే యాక్చువల్గా దీంట్లో త్రీ టెంపుల్స్ ఉంటాయంట. ఆ త్రీ టెంపుల్స్లో ఇందాక మీకు స్టార్టింగ్లో ఎంట్రన్స్లో రేకుల కింద ఒకటి ఉంటుంది, తర్వాత ఓల్ చూపించిన తర్వాత కొంచెం ముందుకు నడిచిన తర్వాత ఒకటి ఉంటుంది. అబ్బా ప్లేస్ మస్తు ఉంది. ఓ ఇది ఫోటో సెక్షన్స్ అంట, ఫొటోస్ ఇంక ఇక్కడ నుంచి మొత్తం దిగుతారంట. లైటింగ్స్ బాగున్నాయి అని చెప్పారు. యాక్చువల్గా నిజంగా బాగుంది ఇక్కడ. మేము కూడా ఒక నాలుగైదు ఫొటోస్ దిగుదాం అనుకుంటున్నాం. అయితే ఎండింగ్కి పోయి మళ్ళీ వచ్చి మళ్ళీ రిటర్న్లో దిగుదామని ప్రిపేర్ అవుతున్నాం. సో కొంచెం ముందుకెళ్దాం, ముందుకెళ్ళి అసలు తెలియదు కాబట్టి లోనికి వెళ్ళి చూద్దాం, చూసిన తర్వాత వచ్చేటప్పుడు రిటర్న్లో దిగుదాం.
నాకు ఇక్కడ ఒక ప్లేస్ బాగా నచ్చింది. వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి ఎక్కడ ఎక్కడ తిరుక్కుంటూ తిరుక్కుంటూ నడుస్తున్నా, మీకు కూడా చూపెడతా చూడండి. ఇటు ఇదంట మెదడు అంట, మామూలు లేదు అసలు. ఒకసారి చూడండి, మానవ మెదడు అంటే ఇది. అటు తిరిగి ఇటు తిరిగి అసలు దాన్ని చూస్తుంటే ఏం అస్సలు మామూలు లేదు భయ్య. వాడు చెప్పింది అయితే రాంగ్ అండ్ అయితే మీరు నమ్మకండి. ఒకవేళ మీకు కలిసి ఎవరన్నా ఏం లేదంటే మీరు నమ్మకండి, లోనకి రండి మీరు కూడా. ఇంకా చూడండి, అది కలర్ షేడ్ అయినప్పుడల్లా మీకు అసలు మామూలుగా ఉండదు అది చూస్తుంటే. మినిమం వన్ అవర్ స్పెండ్ చేసిన భయ్య నేనైతే ఇక్కడ. ఆ కలర్ చేంజ్ అవుతా ఉన్నప్పుడల్లా నేనని కాదు, ఎవరు వచ్చినా ప్రతి ఒక్కరు ఇక్కడ ఒక ఫోటో దిగంది అయితే వెళ్ళరు, అట్లా ఉంటుంది అనమాట ఈ ప్లేస్. నేను చూసా చాలామందిని ఇక్కడ ఉండి అబ్జర్వ్ చేస్తూ ఉంటే వచ్చిన వాళ్ళల్లా ఫొటోస్ దిగుతూ ఉన్నారు, ఫొటోస్ దిగుతూ ఉన్నారు. నాకు అసలు ఇక్కడ నుంచి అసలు మైండ్ పోతుంది, ఏడు నుంచి పోబుద్ది అట్లా అంత అలాంటి అలా అట్లా ఉందన్నమాట ప్లేస్ అయితే. అప్పుడప్పుడు అనిపిస్తుంది ఏది ప్రకృతిలో మనిషికి అర్థం కాని వింతలు ఎన్నో ఉంటాయి, అట్లా ఎన్నో అద్భుతాలు ఏర్పడతాయి. అలాంటి అద్భుతాల్లో సహజసిద్ధంగా ఏర్పడిన అద్భుతంలో ఇది ఒకటి అనమాట, borracaves ఒకటి. ప్రకృతి అనేది ప్రసాదంగా ఇస్తుంది ఇలాంటి. సో నేను కూడా ఇక్కడ ఒక ఫోటో దిగా, మీరు కూడా చూడండి అనమాట ఎట్లా ఉంది ఏందనేది. అక్కడ ఒక ఫోటో దిగా.
ఇలా ఈ గు ఈ గుహ మొత్తం చూసుకుంటే మేము ఫొటోస్ దిగినాం అనమాట. కొన్ని ఫొటోస్ దిగి ఇక్కడ నుంచి బ్యాక్ వెళ్తాను, ఎందుకంటే మేము ఇంకో ప్లేస్ అనేది ఇప్పుడు టైంకి మేము ఆ టైంకి వెళ్ళాలి. యాక్చువల్లీ ఇక్కడికి సిక్స్ అవర్స్ అబ్బా. ప్లేస్ చూస్తే మామూలుగా ఉంది, ఉండాలనిపిస్తుంది, ఇంకొక వన్ అవర్ వెయిట్ చేయాలనిపిస్తుంది. బట్ మనకి టైం లేదనమాట, మనం ఇంకొక ప్లేస్కి విజిట్ చేయడానికి వెళ్ళాలి కాబట్టి. సో ఇక్కడ నుంచి రిటర్న్ వెళ్దాం. ప్లేసు వాడు చెప్పింది అయితే అసలు నమ్మటం వేస్ట్ అన్నమాట. కంపల్సరీగా వచ్చి చూడాల్సిందే borracaves అనేది. మనం వచ్చి ఎగ్జాక్ట్లీ మన మనం చూడాల్సిందే. ప్రకృతి ప్రసాదించిన వింతలో ఇది ఒక వింత. సో కంపల్సరీగా వచ్చి మనం కూడా చూడాల్సిందే. సూపర్గా ఉంది, ఎక్సలెంట్.
ఇది అసలు నాకు ఇక్కడ బాగా నచ్చింది అనమాట. ఇక్కడే ఉండాలనిపించింది చాలాసేపు, చాలా టైం ఇక్కడే స్పెండ్ చేసిన. ఇది వర్త్ మామ, worth eighty rupees ticket worth మామ అన్నది గుర్తుకొచ్చింది. ఇది స్టార్టింగ్ పాయింట్ అనమాట. మన ఈ కేవ్స్ మొత్తానికి కూడా ఉన్న ఒక్క హోల్ ఇదే. ఇక్కడ నుంచే వెలుతురు అనేది మనకి మొత్తం లైటింగ్ అనేది ఇక్కడ నుంచి స్ప్రెడ్ అవుతుంది అనమాట. న్యాచురల్గా వచ్చిన లైటింగ్, వాళ్ళు పెట్టిన లైటింగ్ కాదు ఇది, ఇక్కడ నుంచి వస్తుంది అనమాట. ఈ క్రౌడ్ ఈ వీకెండ్కి తగ్గట్టు ఫుల్ క్రౌడ్ ఫామ్ అయ్యారన్నమాట. ఈ క్రౌడ్ చూసినప్పుడు ఒకటి గుర్తుకొస్తుంది నాకు, యుగానికి ఒక్కడు మూవీలో ఎవర్రా వీళ్ళంతా అనే డైలాగ్ అసలు చాలాసార్లు అనిపించింది. చాలాసార్లు ఇది అరుచుకుంటూ వెళ్ళినా అనుకుంటాను నేను కూడా. మొత్తానికైతే borracaves నుంచి బయటకు వచ్చినాం. ఎంట్రన్స్లో జిప్ లైన్ ఒకటి ఉంది మన borracaves రైట్ సైడు, borra కేవ్స్లోకి మనం ఎంటర్ అవుతుంటే మనకు లెఫ్ట్ సైడ్. అర్థమైంది అనుకుంటా మీకు కూడా. borracaves రైట్ సైడు, borra కేవ్స్లో మనం వెళ్తున్నాం అనుకోండి మనకు లెఫ్ట్ సైడ్ అన్నమాట. ఇది ఎగ్జిట్. ఇంకా మొత్తానికైతే బయటకు వచ్చేసినాం. ఇది జిప్ లైన్ అనమాట. అవతల కొండకి ఇవతల కొండ మధ్యలో వాటర్ ఫ్లో అవుతుంది. దీని మీద జిప్ లైన్ సూపర్గా ఉంటుంది, మీరు కూడా ఫేస్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయరో సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Signing off, bye bye, see you.